మహేష్ గారు, మీకు how how would your feelings on May eleventh be night? Generally ఒక మూవీ రిలీజ్ కన్నా ముందు రోజు రాత్రి జన్ మీరు ఏం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇన్ని ఇన్ని movies?
యూజువల్గా I'll be very nervous and anxious అండి. బట్ ఈసారి చాలా రిలాక్స్డ్గానే ఉంది. ఎందుకంటే మీరు అన్నట్టు టూ ఇయర్స్ అయిపోయింది, ఒక పాండమిక్ అయిపోయింది, చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసాం ఈ సినిమా చేసేటప్పుడు, లాక్డౌన్ల వల్ల, మళ్ళీ లాక్డౌన్ అవటం వల్ల. సో ఈ సినిమా కంప్లీట్ చేయటమే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, టీమ్ వర్క్తో చేసాం. And now it's completed, we're all very very happy with the result. So that itself is a big success for us. So ఇవాళ సినిమా చూస్తుంటే అందరం బీటీఎస్ మిక్స్లో కానీ, తమన్ చేసిన వర్క్ కానీ, ఎడిటింగ్ రూమ్లో నుంచి వస్తున్న రిపోర్ట్స్ కానీ, సో జనం ఇచ్చిన రెస్పాన్స్ కానీ, ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్ కానీ, the way the music is clicked, so we're all very very happy.
Yeah,
And కన్ఫర్మ్గా మే ట్వెల్త్న పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టబోతుంది.
అంతే, మాకు ట్రైలర్ చెప్పేసింది, that's all, it can't be any other way. ఎందుకు అంటే ఆ, ప్రేక్షకులు కోరుకునేది మహేష్ బాబు గారి దగ్గర నుంచి entertainment and they like action. ఇందులో నాకు both of them are mixed in సమపాళ్లలో mix చేసేసి మీరు అందించినట్టుగా అనిపిస్తుంది. And songs are too good అండి, డాన్స్ మూమెంట్స్ కానీ the songs compositions కానీ ఎవ్రీథింగ్. కళావతి అయితే కొన్ని అట్లా తిరిగి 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 మా కాళ్ళు అరిగి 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 ప్రాక్టీసులు చేసి మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తాయేమో అని ఆపేసుకున్నాం మేము. మహేష్ గారు, మాకు ఒక టెన్ థౌసండ్ అప్పు ఏమైనా ఇస్తారా? మేము మాస్టర్స్ చేసుకుంటాం.
ఎందుకండి?
ఏయ్, కీర్తికి ఇస్తున్నారు కదా, యాంకరింగ్లో వెళ్ళి మాస్టర్స్ చేస్తాం మేము. మీ ఇద్దరి ట్రాక్ కూడా చాలా బాగుంటుంది, మళ్ళీ ఆ, వెళ్ళి చూస్తారు రిపీటెడ్గా అని చెప్పారు. అది ఆల్రెడీ ట్రైలర్లో మాకు ఆ వైబ్ తెలిసిపోతుంది అనమాట. అండ్ పక్కనే వెన్నెల కిషోర్ గారు, మీ ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. వెన్నెల కిషోర్ గారు అండ్ మీరు, just like Keerthi and me chemistry ఎలా అయితే వర్కౌట్ అవబోతుందో, tell us something about what your combination is going to be like.
అదే అండి, అది ఒక ఫస్ట్ హాఫ్లో అన్బిలీవబుల్ ట్రాక్ అండి అది. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ థియేటర్ అయితే అసలు ఊ ఊగిపోద్ది అనమాట నాకు తెలిసి.
అవునా?
I mean the way he design it,
<laughs>
చాలా ఎంజాయ్ చేసి పని చేశాను నేనైతే. The timing కానీ, the way the scenes have come out కానీ, అసలు చాలా టెరిఫిక్గా ఉంటుంది.
ఓకే.
అండ్ అదే కాదండి, మొత్తం సినిమా కూడా I think the way he design my characterization itself was completely new for me. So ఈ మధ్యకాలం నేను ఎప్పుడు చేయలే ఇలాంటి క్యారెక్టరైజేషన్. సో I think ట్రైలర్లో చూసినప్పుడు కూడా అదే అందరు ఫీల్ అయ్యారు అనుకుంటా. So Mahesh Babu cinema last six seven years seven years ఇలా చూడలేదు ఎప్పుడు.
Yeah,
సో అదే కనెక్ట్ అయ్యారు అందరూ.
correct. Yeah,
And so I think full credit should go to him.
Parashuram గారు, సో కీర్తి గురించి ఆ, మహేష్ గారు నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు అబౌట్ హర్ పర్ఫార్మెన్స్? మహానటి మాకు తెలుసు.
అదే అండి, మీరు మహానటి అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను.
Mm, mm.
అది మీరు టోటల్ కాంట్రాస్ట్ మీరు మా సినిమా చూస్తే.
అదే మే- మేము ఒకటే ఒక ఎక్స్ప్రెషన్లో తెలిసిపోయిందండి ఎంత కాంట్రాస్ట్ ఉందో. పాటలో అనింది కదా, అక్కడ తెలిసిపోయింది అనమాట మాకు. అంటే ఆ వేరియేషన్ని ఆ సాంగ్లో అలా చూపించేశారనమాట కళ్ళకి కట్టినట్టుగా. అండ్ I think ట్విట్టర్లో కూడా it's the first time that regional film has got an emoji. మీరు దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? We feel proud.
That's I think I have to give credit to my team అండి for that. It's a very innovative idea and so full credit to my team for that.
Okay.
Very very innovative idea.